నా దగ్గరికి మొన్న ఒక ట్రాఫిక్ పోలీసు వచ్చారు. ఆయన కంప్లైంట్స్ ఏంటంటే, నాకు ఈ దండ చేతులు, తొడలు బాగా నొప్పి లేస్తున్నాయి సార్ అని చెప్పారు. నేను అన్ని టెస్టులు చేశాను, అన్ని ఎగ్జామినేషన్ చేశాను, అంతా బాగానే ఉంది. అయితే విటమిన్ డి అడుగుదామంటే ఆయన ట్రాఫిక్ పోలీసు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండలో ఉంటారు, ఆయనకెందుకు విటమిన్ డి లోపం ఉంటుందని ఫస్ట్ టైం నేను రాయలేదు. తర్వాత మళ్ళీ ఒక పది రోజుల తర్వాత వచ్చి ఏమాత్రం నొప్పి తగ్గట్లేదు సార్ అన్నారు. మళ్ళీ ఏంటబ్బా అని విటమిన్ డి టెస్ట్ చేస్తే ఆయనకి ఓన్లీ సిక్స్ ఉంది. నేను అన్నాను, మీరు దొంగ పోలీసు, మీరు పని చేయట్లేదు అన్నాను. లేదు సార్, నేను నిజంగా పని చేస్తున్నాను, మా సీనియర్స్ ఎలా ఊరుకుంటారు అన్నారు. అయితే నాకు కూడా ఆశ్చర్యంగా అనిపించింది, మరి ఎందుకు ఈ విధంగా. ఆ తర్వాత ఇంకొక పది రోజులకి ఒక కన్స్ట్రక్షన్ వర్కర్ వచ్చారు. ఆయన కూడా పాపం మేస్త్రి పని చేసేవాళ్ళు, ఎండలో పని చేస్తారు. పాపం ఆయనకు కూడా ఇంతే నొప్పులు చెప్తే విటమిన్ డి చేస్తే ఆయనకు పది ఉంది. అదేంటి వీళ్ళందరూ ఎండలో పనిచేసే వాళ్ళు కదా, మాలాగా నీడలో కూర్చునే వాళ్ళకి తక్కువ ఉందంటే ఓకే, కానీ ఎండలో పనిచేసే వాళ్ళు కూడా ఎందుకు తక్కువ ఉంటుంది అని చెప్పేసి నేను మళ్ళీ కొన్ని ఆర్టికల్స్ రివ్యూ చేస్తే మన భారతదేశంలో ఎనభై తొమ్మిది శాతం మందికి, అంటే వందలో ఎనభై తొమ్మిది శాతం మందికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. అంటే లక్గా కేవలం పది పదకొండు మందికి నార్మల్ ఉంటుందన్నమాట. అంతా అది ఎందుకు ఈ విధంగా అంటే, స్వతహాగానే మన భారతీయుల స్కిన్ విటమిన్ డిని తయారు చేసుకోవడంలో కొంత వీక్ అంట. అంటే సూర్యుడి నుంచి వచ్చే విటమిన్ డి, అందులో ఒకవేళ మనం ఎక్స్పోజ్ అయినా కూడా బాగా బట్టలతో కవర్ అయిపోవడము, ఎక్కువసేపు ఎండలో ఉండలేకపోవడము, ఉన్నా కూడా పొద్దున నీరెండ బెటర్ అని చాలా మన పూర్వీకులు చెప్పారు. కానీ ఇప్పుడున్న ఇంటెన్సిటీకి ఏంటంటే ఉదయం పది నుంచి రెండు గంటల మధ్యలో ఈ టైంలో కనీసం ఒక ఇరవై నిమిషాలు చాలా బాడీ ఎక్స్పోజ్ అయ్యేటట్టుగా నిలబడితేనే విటమిన్ డి కొంత బెటర్గా ఉంటుంది. ఒకవేళ ఇలాంటివి తీసుకోలేకపోతే, ఇలాంటి పరిస్థితి లేకపోతే వాళ్ళు విటమిన్ డి సప్లిమెంట్స్ ఇంజక్షన్ల రూపంలో కానీ ఓరల్గా కానీ తీసుకుంటేనే హెల్దీగా ఉంటారు. ఎందుకంటే విటమిన్ డి అనేది చాలా జీవక్రియలు జరగడానికి, మన కండరాలు, మన బోన్స్, మన కాల్షియము, ఫాస్ఫరస్ బాగుండడానికి, మన ఇమ్యూనిటీ బాగుండడానికి, ఇంకా చాలా వాటికి విటమిన్ డి అవసరం. కాబట్టి విటమిన్ డిని అశ్రద్ధ చేయొద్దు.